हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक।
Hi friends, welcome back to our channel Maruthi creators. నేను మీ సత్య ఉమ్మిటి. మీరందరూ ఎప్పుడూ హ్యాపీగా హెల్తీగా నవ్వుతూ ఉండాలి అని మనసారా కోరుకుంటూ ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో చివరిదాకా చూడండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ కొట్టి ఆల్లో పెట్టుకుంటే మేము చేసే ప్రతి వీడియో మిస్ కాకుండా మీకు వస్తుంది. ఓం గం గణపతి నమః. భాద్రపద మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఆ 15 రోజులు ఎంతో విశిష్టమైనవి అని చెప్పుకున్నాం కదా. ఆ గణేశుని యొక్క ఆరాధనతో పాటు వివిధ దేవతల యొక్క ఆరాధన కూడా ఆ రోజులు ఎంతో శ్రేయస్కరం, పవిత్రమైనవి అని చెప్పుకున్నాం. అలాగే భాద్రపద శుక్ల అష్టమి తిథికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి, ఆ రోజు ఎవరిని పూజించాలి, ఎలా పూజించాలి, అలా పూజలు చేయడం వల్ల మనం ఎలాంటి శుభ ఫలితాలను పొందవచ్చు అనేది ఈ వీడియోతో తెలుసుకుందాం. భాద్రపద శుక్ల అష్టమి తిథికి రాధావ్రత తిథి అని పేరు కూడా ఉందట. ఈరోజు రాధాదేవిని పూజిస్తే దంపతుల మధ్య ఐకమత్యం పెరుగుతుందట. దంపతులు ఇరువురు కూడా నిండు నూరేళ్లు అన్యోన్యంగా జీవితాన్ని గడుపుతారట. ఈ మాసంలోని జ్యేష్ఠ నక్షత్రం నాడు లక్ష్మీదేవికి సోదరైనటువంటి జ్యేష్ఠాదేవి లోక సంచారం చేస్తూ ఉంటుందట. జ్యేష్ఠాదేవి అంటే మరెవరో కాదు, దరిద్ర దేవత. ఈ జ్యేష్ఠాదేవి యొక్క వాహనము గుడ్లగూబ. ఏ ఇల్లైతే సుఖంతో సంతోషంతో నవ్వులతోటి శుచిగా శుభ్రంగా శాంతంగా ఉంటుందో ఆ ఇంటిని, ఆ ఇంట్లో వాళ్ళని కరుణించి జ్యేష్ఠాదేవి రాకుండా వెళ్ళిపోతుందట. ఏ ఇల్లైతే గొడవలతోటి గందరగోళాలతోటి కన్నీళ్లతోటి శుచిగా శుభ్రం లేకుండా ఉంటుందో ఆ ఇంట్లో జ్యేష్ఠామాత వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుందట. ఆ తల్లి మన ఇంటికి రావాలా వద్దా అనేది మన చేతుల్లోనే ఉంది. ఆమె తప్పు ఏమీ లేదు. ఏ ఇల్లైతే శుచి శుభ్రాలతో ఉంటుందో ఆ ఇంట్లో అడుగు కూడా పెట్టదు ఆ తల్లి. జ్యేష్ఠాదేవిని జ్యేష్ఠ నక్షత్రం నాడు భాద్రపద మాసంలో పూజించాలట. అంటే భాద్రపద మాసంలో జ్యేష్ఠ నక్షత్రం ఎప్పుడు వస్తుందో అప్పుడు ఆ తల్లిని పూజించాలట. అయితే ఈమెను ఏ విధంగా పూజ చేయాలి అనే సందేహం మనందరికీ కలుగుతుంది కదా. లక్ష్మీదేవి పూజను ఏ విధంగా అయితే చేస్తామో జ్యేష్ఠాదేవి పూజ కూడా అదే విధంగా చేయాలట. ఈమెను పూజించిన వారికి లక్ష్మీ రూపంలో ఎంతో అందంగా కనిపిస్తుందట. అదే ఈమెను తిరస్కరించిన వారికి అమంగళ స్వరూపిణిగా దర్శనం ఇస్తుందట. ఇలా జ్యేష్ఠామాత యొక్క పూజ అయిన తరువాత చీపురు కట్టలను దానం చేసే పద్ధతి ఉత్తర భారతదేశంలో కనిపిస్తూ ఉంటుందట. ఈమె పూజ మన ఇంట్లో ఎంతో శుభప్రదం, అశుభాలన్నీ కూడా నాశనం అయిపోతాయట. అంతేకాకుండా సిరి సంపదలు కలుగుతాయట.
విన్నారు కదండి, ఏ పూజ అయినా వ్రతమైనా సరే భక్తితో శ్రద్ధగా నమ్మి చేస్తే శుభ ఫలితాలను తప్పకుండా ఇస్తుంది. ఏ దంపతుల మధ్య అయితే అన్యోన్యత లోపిస్తుందో వారు భాద్రపద శుక్ల అష్టమి నాడు రాధాదేవి యొక్క వ్రతాన్ని చేసి అన్యోన్యంగా భార్యాభర్తలు ఇరువురు కూడా జీవించాలని కోరుకుంటూ, అలాగే జ్యేష్ఠ నక్షత్రం రోజు జ్యేష్ఠాదేవి యొక్క పూజను కూడా చేసి శుభాలను పొందాలని, సంపదలు కలగాలని మనసారా కోరుకుంటూ వీడియో చూసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేస్తూ సర్వేజన సుఖినో భవంతు. శుభం. Thank you for watching.